BR NEWS స్వాగతం. తమ పిల్లలపై లైంగిక దాడికి పాల్పడుతున్న వ్యక్తిని అరెస్టు చేయాలని డిమాండ్. ఇడుపులపాడులో లైంగిక దాడికి పాల్పడిన వ్యక్తి ఇంటి ముందు ధర్నాకు దిగిన బాధిత కుటుంబ సభ్యులు. ఆడ మగ తేడా లేకుండా చిన్నపిల్లలపై దాడికి పాల్పడుతున్న వ్యక్తిని వెంటనే అరెస్టు చేయాలని బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం ఇడుపులపాడులో పెద్ద ఎత్తున మహిళలు నడిరోడ్డుపై ధర్నా చేపట్టారు. పిల్లలపై లైంగిక దాడికి పాల్పడుతున్న వ్యక్తిని అరెస్టు చేయాలంటూ ఆయన ఇంటి ముందే ఆందోళన చేశారు. పోలీసులు ఎంత సర్ది చెప్పినా వారు వినే పరిస్థితుల్లో లేరు. అతన్ని తీసుకొచ్చి తమకు అప్పగించే వరకు ధర్నా చేస్తూనే ఉంటామని పట్టుబడుతున్నారు. అక్కడికి చేరుకున్న ఇంకొల్లు సీఐ రమణయ్య బాధిత కుటుంబ సభ్యులకు నచ్చజెప్పి ప్రయత్నం చేశారు. లైంగిక దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు.
చట్టం ఒకటే సార్.
వేరే చోట కూడా జరిగినప్పుడు ఇట్టు ఏమీ లేదు, మేము ఖచ్చితంగా కేసు కడతాము, ముద్దాయిని అరెస్ట్ చేస్తాం, దాంట్లో నో డౌట్. ఓకేనా? ఈ బిడ్డగా కాదు, వాడిని కూడా పిలిపిస్తాం. ఈ రెండు మూడు చెప్పారు కదా మీరు, వీళ్ళు కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తాం. ఓకేనా? వీళ్ళ స్టేట్మెంట్ కూడా రాస్తాము, అన్ని వాడిని చర్చ చేసి కోర్టుకు పెడతాం. ఏ ఇబ్బంది లేదు, మీకు మేము ప్రొటెక్షన్. నేను
ఇడపలపాడు గ్రామం మాది, ఇంకొల్లు మండలం సార్. మరి మా పిల్లల్ని మేము పొద్దున సాయంత్రం ట్యూషన్ పంపిస్తాం. మేడం పిల్లల్ని చూసి రమ్మంది. చూసి రమ్మన్న పిల్లల కోసం పోయాడు మా అబ్బాయి. పంచాయతీలో పనిచేస్తాడు సీను. ఆ పిల్లల కోసం పంపించింది మేడం. అబ్బాయి పోయాడు చూసొత్తానికి. చూసొత్తానికి పోయిన పిల్లాన్ని సిలిండర్ తీసుకొని వద్దాం రా అబ్బాయి అన్నాడు. అని చాలాలోకి పిల్లాన్ని బండి ఎక్కించుకెళ్ళాడు. పిల్లాడు దూకి దూకాడని ఫోను ఫోన్ ఇస్తాను రా అని ఆశ పెట్టాడు. పిల్లాడు ఫోన్ తీసుకొని పది ఎకరాల పట్టు చీకట్లో పరిగెత్తాడు. పరిగెత్తి మా ఆయనకు ఫోన్ చేశాడు. మా ఆయన మా మరిది గబగబా వెళ్ళి పిల్లాడిని తీసుకొని వచ్చారు. నా తప్పు అయిపోయింది బావా, ఈ ఒక్కసారి క్షమించండి అన్నాడు. అట్టకాదు, ఆయన్ని మా ముందు నిలబెట్టండి. ఇవాళ ఇదే చేశాడు, రేపు నా పిల్లలకి ఏమన్నా అయ్యిద్ది. ఎవరు నా పిల్లల ప్రాణానికి గ్యారంటీ? ఇవాళ ఎంత
మా పిల్ల స్కూల్కి వెళ్తుంది సార్. వెళ్తుంటే మా అమ్మాయిని ఆపి, సైకిల్ ఆపి, మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు అని అడిగాడు. అడిగితే మా పిల్ల అంది, నాతో నీకెందుకు, నేను స్కూల్కి వెళ్తున్నాను, ఎందుకు అంకుల్ అడ్డం పడుతున్నావు నువ్వు అని అంటే, నీ ఫోన్ నెంబర్ ఇయ్యి, మీరు ఏడుంటారు చెప్పండి అని అన్నాడు అంట. అంటేను ఇంకా నువ్వు స్కూల్ కాడికి వెళ్ళి సారా చెప్పిందంట. సారా ఏమో ఫోన్ చేసి నువ్వెవరు ఇక్కడికి రా మాట్లాడదాం అంటే ఫోన్ చేస్తే నేను అసలు పిల్లలతో మాట్లాడతలేదు, నాకు తెలియదు అని అన్నాడు అంట సార్. మా పిల్ల వచ్చి చెప్పంగానే ఇంక నేను ఈ మాట మా ఫాదర్ రావా అంటే మా బావ మా వాళ్ళు ఎవరు రాలా. రాపోయే తెలుగు నేను గమ్ముగున్నా. చెప్పే నెంబర్ అడిగాడు పిల్లల్ని,
డబ్బులు ఇస్తానన్నాడు కావాలంటే.
అది.